Welcome to SumanTV. నేను మీ Sumanth Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? అది కూడా ఎస్పెషల్లీ విమెన్కి నరదృష్టి ప్రభావం ఉండే అవకాశం ఉంటుందా? ఉంటే ఏ విధంగా ఉంటుంది? అండ్ దానికి రెమెడీస్ ఏముంటాయి అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నాగరాజు గారు.
పూర్వాషాఢ నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఒకవేళ నరదృష్టి ప్రభావం ఉంటే, అంటే ఎన్ని రకాల నరదృష్టి ప్రభావాలు ఉంటాయి, ఏముండే అవకాశం ఉంటుంది?
ముఖ్యంగా నాగరాజు గారు, నరదృష్టి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అందరూ సామాన్యంగా ఏంటంటే నరదృష్టి అంటే ఏదో నార్మల్గా వచ్చేటివి పోయేటువంటిది, మనం ఉప్పు తీస్తాము లేదా నిమ్మకాయ తీస్తాము, సంథింగ్ చేస్తాం పోతుంది అనుకుంటారు. కానీ అవన్నీ కూడా ఒక పరిమితి వరకేనండి. కానీ నిజానికి నరదృష్టిలో 5 భాగాలుగా విభజించబడి ఉంది. అది తెలిస్తే చాలామంది ఆశ్చర్యపోతారు. ముందుగా మొదటిది చూస్తే సామాన్యమైన నరదృష్టి, ఇదే అందరికీ తెలిసినటువంటిది. సో ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఒక చిన్న ఫోన్ కొనుక్కున్నా, ఒక కొత్త బట్టలు కొనుక్కున్నా, ఒక వాహనం కొనుక్కున్నా, లేదా ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశానికి అందరూ పిలిచినప్పుడు ఒక రకమైనటువంటి దృష్టి ప్రభావం పడుతుంది ఖచ్చితంగా. మనమే పిలుస్తాం కాబట్టి ఖచ్చితంగా పడుతుంది. అది సామాన్యమైన నరదృష్టి. దానివల్ల ఏంటంటే కాస్త తలనొప్పి ఎక్కువగా ఉండడం, ఆకలి లేకపోవడం, జ్వరం రావడము, లేకపోతే మైగ్రేన్ హెడేక్ అని 2-3 డేస్ ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. ఆ యజమాని అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అయితే వాళ్ళు చేసే భగవత్ ఆరాధన వల్ల అవ్వచ్చు, మంత్రజపం వల్ల, లేకపోతే వాళ్ళకుండే will power జాతక బలం వల్ల ఖచ్చితంగా 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఓవర్కమ్ అయిపోతారు. కానీ నరదృష్టిలో రెండవది మహానరదృష్టి అని ఉంటుందండి. చాలా ప్రమాదకరమైంది. ఉదాహరణకి ఇంట్లో తరచుగా ఎప్పుడు యాక్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి. ఒకరి తర్వాత ఒకరికి అది విరిగిపోయింది, ఇది విరిగిపోయింది, హాస్పిటల్స్కి వెళ్తూనే ఉంటారు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అసలు ఎందుకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయో కూడా వాళ్ళకి అర్థం కాదు. పోనీ ఏదైనా ఆరోగ్య సమస్య దానికి క్యూర్ ఉంటుందా అంటే అసలు ఏ ఆరోగ్య సమస్య ఏ సమస్య వచ్చిందో కూడా తెలియదు. అక్కడ ఎన్ని టెస్టులు చేసినా ఎంత చెకప్ చేసినా అర్థం కాదు. తరువాత వరుసగా ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ ఉంటారండి. మరణము ఎప్పుడు అశుభ వార్తలు వినడమే తప్ప శుభం అనేది ఏమీ జరగదు. ఇల్లంతా ఒకప్పుడు అద్భుతంగా బ్రతికినటువంటి కుటుంబము సడన్గా రోడ్డును పాలైపోయినట్టుగా అయిపోతుంది మహానరదృష్టి వల్ల. ఒక ఇల్లు కట్టుకుంటున్నారనుకోండి, మహానరదృష్టి సోకింది అనుకోండి, అర్ధాంతరంగా ఇల్లు అలా ఆగిపోతుంది అంతే ఖచ్చితంగా. అదేవిధంగా వ్యాపారం అవ్వచ్చు. ఒక వ్యాపారం పెట్టారనుకోండి, మహానరదృష్టి సోకింది అనుకోండి, వ్యాపారం ముందుకు వెళ్ళదు, ఒక కస్టమర్స్ రారు, గిరాకీలు ఉండవు, ఏమి ఉండదు. అద్భుతం, కానీ వ్యాపారం మాత్రం అద్భుతం. వీళ్ళు చేయగలిగే పనితనం ఉంటుంది, ఆ వ్యాపారంలో కూడా అది ఉంటుంది. ఎందుకంటే అక్కడ కంటెంట్ ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, అయినా సరే ముందుకు వెళ్ళదు మహానరదృష్టి ప్రభావం వల్ల. ఎంతోమంది ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లం అండి. ఇకపోతే మూడోది నాగరాజు గారి సంభోగ దృష్టి అని ఉంటుంది. ఇది కూడా చాలా ప్రమాదకరమైందని చెప్పొచ్చు. ఎందుకంటే భార్య మనిషి ఎప్పుడు కూడా ఎమోషన్స్కి విలువిస్తాడండి, బంధాలకి బాంధవ్యాలకి విలువిస్తాడు ఎవరైనా సరే. ఒక పెళ్లి చేసుకున్న దంపతులు ప్రేమ ఆప్యాయతలు అన్యోన్యంగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరిలో అందంగా ఉన్న వాళ్ళ మీద ఎవరో మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ వాళ్ళ యొక్క దృష్టి కానీ పడితే దాన్ని సంభోగ దృష్టి అంటారు. దానివల్ల వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. వాళ్ళిద్దరి యొక్క సంబంధం వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అక్రమ సంబంధానికి దారితీస్తుంది, లేదా డైవోర్స్లు అవ్వడం జరుగుతుంది. లేకపోతే భార్య భర్తను సరిగ్గా పట్టించుకోకపోవడం, భర్త భార్యను సరిగ్గా పట్టించుకోకపోవడం, అసలు ఎన్నో సమస్యలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. అదే సంభోగ దృష్టి. అది అసలు ఏ భార్యాభర్తల మీద పడకుండా చూసుకోవాలి. ఇక నాలుగో సంతాన దృష్టి నాగరాజు గారు. మనం చూస్తే మన ఇంట్లో ఉండేటువంటి చిన్నపిల్లలు అవ్వచ్చు, చంటి పిల్లలు, లేకపోతే అర్ధరాత్రి పూట సడన్గా లేచి నిద్రలోంచి లేచి ఏడుస్తూ ఉంటారు, నిద్ర పట్టదు, ఆకలి వేయదు, వాళ్ళు తినరు, ఇంత ముందులా చలాకీగా యాక్టివ్గా వాళ్ళు ఉండలేరు, ఉండరు కూడా. సో వాళ్ళకి స్కిన్ ర్యాషెస్ వస్తూ ఉంటాయి. చాలామంది సంతాన దృష్టి ఉన్నవాళ్ళు చిన్నపిల్లలు చనిపోతారండి, చంటి పిల్లలు ఖచ్చితంగా సంతాన దృష్టి వల్లనే. ఈవెన్ కన్సీవ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యేలో మిస్క్యారీ అయిపోతుంది ప్రెగ్నెంట్ లేడీస్ మీద పడడం వల్ల, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, PCOD are PCOS వస్తాయి, ఆడవాళ్ళకి సమస్యలు వస్తాయి. అండ్ ఇంకొకటి సంతాన దృష్టి ఏంటంటే చదువుకునేటువంటి విద్యార్థులకి ఈవెన్ 10th class inter పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళ మీద సంతాన దృష్టి పడిందని అంటే వాళ్ళ విద్యపరంగా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా తగ్గిపోతుంది. గేమ్స్ మీద, వ్యసనాల మీద, అలవాట్ల మీద, చెడు సహవాస దోషాల మీద జల్సాగా ఉండడము, ఏది పని మీద శ్రద్ధ చూపించకపోవడం, ప్రతిదీ వాళ్ళు గమనిస్తారు, వాళ్ళ పిల్లల్లో కనబడుతుంది. సంతాన దృష్టి అంటారు దీన్ని. ఇది కూడా ప్రమాదకరమైంది. ఇక ఆఖరిది ఒక స్లో పాయిజన్ లాంటిది నాగరాజు గారు, సూక్ష్మ నరదృష్టి అని ఉంటుంది. సూక్ష్మ నరదృష్టి అని అంటే మనకి తెలియకుండా మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళే, మన ఫ్రెండ్సే, మన కుటుంబ సభ్యులే, మన సోకాళ్ళు శ్రేయోభిలాషను పిలుచుకునే వాళ్ళే ఈ సూక్ష్మ నరదృష్టికి కారణం అవుతుంటారు. మనం ఎదుగుతున్నామని తెలిసి, ఎదగబోతున్నామని తెలిసి మనల్ని ఆ పని చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఆ పని మొదలు పెట్టద్దు, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, పనిని మధ్యలో ఆపే, ఓడిపోతావు, కింద పడిపోతావు, అప్పుల పాలైపోతావు, ఒంటరి వాడైపోతావు, ఇరుక్కుపోతావు. సో ఇలా భయానికి మనం చేస్తూ ఉంటారు. సో ఏంటంటే అది జాగ్రత్త అని మనం అనుకుంటూ ఉంటాం చూసేవాళ్ళు కూడా. సో మీ తల్లిదండ్రులు చెప్పేటువంటి నిజమైనటువంటి జాగ్రత్తకి వాళ్ళు చెప్పే మాటలకి ఒక థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందని మీరు బాగా గమనించండి. వాళ్ళు చెప్పే జాగ్రత్త మన మంచి కోసం, వీళ్ళు చెప్పేటువంటి మాటలు మంచి కోసం కాదు, మన ఎదుగుదలను ఆపాలనే ఉద్దేశంతో. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఆ సూక్ష్మ నరదృష్టి పడుతుందో అక్కడి నుంచి ఆ వ్యక్తి తన ప్రయత్నపూర్వకంగానే ఏ పని చేస్తున్నా దాని మీద ఆసక్తి చూపించకుండా ఆగిపోతాడు. మధ్యలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మధ్యలో పోతుందండి. అప్పటిదాకా ఎక్సలెంట్గా ఉంటుంది, అప్పుడు తగ్గిపోతుంది, భయం వేస్తుంది, అవసరమా, మన కోసమే చెప్తున్నారు కదా, ఆగిపోదాం, వద్దులే, చాలులే, ఇక్కడే ఉంటే చాలులే, ఒక యాంగ్జైటీ, ఒక డిప్రెషన్ దానికి దారి తీస్తుంది. సో అయితే ఇప్పుడు మనం ఈ యొక్క నరదృష్టిలో ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి, ఏ ఏ రాశుల వాళ్ళకి వారి యొక్క శక్తి సామర్థ్యాలు బట్టి, వాళ్ళ యొక్క పరిమితి బట్టి ఈ నరదృష్టిలో ఏది అటాక్ అయితే వాళ్ళ యొక్క నక్షత్రం బట్టి వాళ్ళకి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏ ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎలాంటి మానసికమైన ఇబ్బందులు వస్తాయో మనం చెప్పవచ్చు.
సో అంటే పూర్వాషాఢ నక్షత్రం మహిళలకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయండి? అంటే ఎలా ఐడెంటిఫై చేయాలి, ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు నేను చెప్పినటువంటి 5 నరదృష్టిలో నాగరాజు గారు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎక్కువ శాతంగా సంభోగ దృష్టి అనేటువంటిది ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే జనరల్గానే ఇది శుక్రుడి యొక్క నక్షత్రం, తరువాత గురుడి యొక్క స్థానంలో అంటే ధనస్సులో ఉంటుంది. నక్షత్రాల్లోకెల్లా అత్యంత సక్సెస్ఫుల్గా ఎవ్వడి గొడవకి వెళ్లకుండా, ఎవరిని పట్టించుకోకుండా, అతనేంటో అతని జీవితం ఏంటో 10 మందికి మంచి చేస్తూ, 10 మందిని కలుపుకుంటూ, 10 మందికి సహాయం చేస్తూ అభిమానవంతుడిగా, ఆత్మగౌరవం ఉండే వ్యక్తిగా గౌరవాన్ని కాపాడుకుంటూ ఒక మెట్టు మెట్టు పైకెక్కుతూ 60 సంవత్సరాల తర్వాత ప్రజాసేవ కోసము, భగవంతుడి కోసము వైరాగ్యము, దైవభక్తి, ఆధ్యాత్మికత అంటూ వెళ్ళిపోయి ఒక్క మచ్చలేని మనిషిలా ఉండేటువంటి ఏ నక్షత్రమైనా ఉంటుందా అంటే పూర్వాషాఢ నక్షత్రం అది.
ఓకే.
అలాంటి వ్యక్తి జీవితంలో ఈ మహానరదృష్టి కానీ సంభోగ దృష్టి కానీ వచ్చినప్పుడు ఒక మచ్చ అనేటువంటిది పడుతుంది. అతని ఒక బుల్లెట్ లాగా, ఒక బాణంలా వెళ్ళిపోయేటువంటి జీవితంలో మధ్యలో ఒక బ్రేక్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అదే ఈ యొక్క దృష్టి ప్రభావం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. మరీ ముఖ్యంగా వీళ్ళు మహానర దృష్టి ప్రభావం సోకిన తర్వాత తండ్రి పితృద్వేషులైపోతారండి. తండ్రికి వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడడము, లేదా కుటుంబానికి వ్యతిరేకులైపోతారు, ఇంట్లోంచి పారిపోయి వెళ్ళిపోవడము, లేకపోతే కుటుంబానికి ఎఫెక్ట్ అవ్వడము వీళ్ళ వల్ల. అదేవిధంగా చూసుకుంటే వీళ్ళకి తలకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు విపరీతంగా అల్జీమర్స్ అవ్వచ్చు, అంటే ఒక రకంగా మెంటల్ డిజార్డర్స్ అనేవి వీళ్ళకి వస్తాయి నరదృష్టి ప్రభావంలో. అయితే దాంతోపాటుగా లంగ్ క్యాన్సర్స్ అవ్వచ్చు, బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ అండి. మగవాళ్ళకైతే ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆడవాళ్ళకైతే గుప్త రోగములు PCOD are PCOS కానీ, సంతానం మిస్క్యారీ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం ఆడవాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. అండ్ ఈవెన్ స్టాక్ మార్కెట్ అండి. సో ఎవరైతే పూర్వాషాఢ నక్షత్రంలో స్టాక్ మార్కెట్లో ఉన్నారో, మీరు ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతుంటారో బయటికి, స్టాక్ మార్కెట్లో ఉన్నవాళ్ళు, బిజినెస్ ఫీల్డ్లో ఉన్నవారు, డబ్బుతో వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, వాహనాల ద్వారా వ్యాపారం చేసేవాళ్ళు, లలిత కళలు అంటే యాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే డైరెక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఈ క్రాఫ్ట్, ఎనీ క్రాఫ్ట్ అండి, క్రియేటివ్ క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా తీవ్రమైన నష్టపోతారు. వాళ్ళ పాపులారిటీ అంతా తగ్గిపోతుంది, వాళ్ళకి ఛాన్సెస్ తగ్గిపోతాయి, వాళ్ళ బ్రెయిన్ కూడా, వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా క్రియేటివ్గా మానేస్తాయి. ఒక లెవెల్ అలా ఆగిపోతారు, అంటే స్తంభించిపోవడం అంటారు కదా, ఆ స్తంభించిపోయే తత్వం అంతా కూడా నరదృష్టి ప్రభావం వల్ల పూర్వాషాఢ వాళ్ళు కనబడతారు. సో ఇందాక నేను చెప్పాను కదండి, ఒక తన పని ఏంటో తనేంటో ఒక అభిమానవంతుడిగా పైకి వెళ్ళేటువంటి ఒక పర్ఫెక్ట్ యాక్టర్కో క్యారెక్టర్ ఆర్టిస్ట్కో ఇవి చూడొచ్చు మనం. సో ఎందుకంటే పూర్వాషాఢ నక్షత్రం వెరీ గుడ్ నక్షత్రం అండి. ఎందుకంటే రెండు బిగ్ ప్లానెట్స్ ఈ నక్షత్రానికి రాశికి ఆధిపత్యం వహిస్తుంటారు. ఆశ్చర్యం ఏంటంటే రెండు కూడా పూర్ణ శుభులే, రెండు గ్రహాలు కూడా. సో కంప్లీట్ పాజిటివ్ నక్షత్రం అండి. సో వీళ్ళకి ఈ నరదృష్టి ప్రభావం సోకడం అనేటువంటిది ఒక శాపంలాగా తయారవుతుంది. అంటే అంతలాగా బ్రతికారు వాళ్ళు పూర్వాషాఢ అంటే వాళ్ళ గురించి ఎలా మాట్లాడుకుంటారంటే అంతలా బ్రతికారు, అలాంటి వాళ్ళ ఇంట్లో ఇలాంటిదా, అలాంటి వాళ్ళ ఇంట్లో ఇలాంటి అశుభం, అలాంటి ఇంట్లో ఈ యాక్సిడెంటా, ఇప్పటిదాకా వాళ్ళకి ఒక మచ్చ కూడా లేదు, ఈ ఆయన ఇలాంటి పని చేశాడా అనే మాటలు వింటూ ఉంటాం కదా. అది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళ గురించే అండి. మచ్చ లేనటువంటి మనుషులు, వాళ్ళకి మచ్చ ఖచ్చితంగా పడుతుంది. అంటే వాళ్ళ మీద ఒక అభాండం అవ్వచ్చు, ఒక అభియోగాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ లేకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండానే ఏదో ఒక గొడవలో ఇరుక్కుంటారు ఖచ్చితంగా. అది మంచిది కాదు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకండి. మరీ ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి పూర్వాషాఢ నక్షత్రం ఏదైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ రిలేషన్లో ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి. అది డైవర్స్ దాకా వెళ్ళిపోతాయి. సో లేదు మగవాళ్ళు అనుకోండి, ఏదో ఒక ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని చెప్పి బయటకు ఒక టాక్ వచ్చేస్తుంది. సో ఇతను ఒక రకమైనటువంటి ఉమెనైజర్ అని చెప్పి టాక్ వచ్చేస్తుంది. అంటే వీళ్ళకి అపకీర్తి అనేటువంటిది నరదృష్టి ప్రభావం వల్ల వస్తుంది. వీళ్ళు మస్ట్ అండ్ షుడ్గా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆ స్థాయి నుంచి పడిపోకుండా ఉండడానికి కోసం చూడాలి నాగరాజు గారు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు వెరీ హై క్లాస్ పీపుల్. వాళ్ళకి నరదృష్టి ప్రభావం రాకుండా ముందుగానే ప్రికాషన్స్ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా చెప్తున్నానండి, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు మీ మీద ఆడవాళ్ళకి సంబంధించిన అభియోగాలు వస్తున్నాయి అంటే, మీ పాపులారిటీ తగ్గుతోంది అంటే, మీ ఫేస్ వాల్యూ తగ్గుతోంది అని అంటే, లేదా మీకు బయటికి చెప్పుకోలేని ఆరోగ్య సమస్యలు ఏవైనా వస్తున్నాయనంటే, మరీ ముఖ్యంగా ఒబేసిటీ కానీ, కొలెస్ట్రాల్ సంబంధించిన ఇబ్బందులు కానీ, హార్ట్ అండి, హార్ట్కి సంబంధించినటువంటి స్టంట్స్ అవ్వచ్చు, హార్ట్ అటాక్స్ అవ్వచ్చు, వీటికి సంబంధించిన వస్తున్నాయి అని అంటే నరదృష్టి ప్రభావం వల్లే వస్తాయి. మహా నరదృష్టి ప్రభావం వల్లే మీకు అవి వస్తున్నాయి. కాబట్టి మీరు వెంటనే జాగ్రత్త తీసుకోండి. వితిన్ 2 to 7 డేస్లో మీకు ఆ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా కనబడతాయి. వెంటనే పరిహారం చేయడం వల్ల దాన్ని తక్షణమే దాని నుంచి బయటపడతారు. లేదా అది ఎక్కడికో దారితీస్తుంది, వెళ్తూనే ఉంటుంది ఆ సమస్య, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో తీసుకువెళ్తూనే ఉంటుంది. కాబట్టి నడిచేటువంటి రోజుల్లో ధనస్సు రాశి వాళ్ళకి, అంటే ఇప్పుడు ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు మరీ ముఖ్యంగా చెప్పండి కాస్త పర్వాలేదండి. సో ఈ రోజుల్లో నీ ఫేవరబుల్ మంత్లోనే వీళ్ళ పరిహారములు ఆచరించాలి. ఇక రాబోయేటువంటి మార్చి 30 దాటిందనుకోండి, జనవరి ఫిబ్రవరి మార్చ్ అయిపోతే మార్చి 30 తర్వాత నుంచి అర్ధ అష్టమ శని స్టార్ట్ అవుతుంది. శని యొక్క దోషం వల్ల కర్మను అనుభవించాల్సినటువంటి రోజులు వస్తాయి. ఆ రోజులతో పాటు ఈ యొక్క ఎక్స్టర్నల్ నెగిటివ్ ఫోర్స్ అని నరదృష్టి తోడైతే విపరీత పనులన్నీ ఆగిపోతాయి. వీళ్ళు ఒక పెద్ద ఫ్యాక్టరీ నడుపుతుంటారు, వర్కర్స్ రారు, ఆ ప్రాజెక్ట్స్ రావు, ఆ పని ఉండదు, డబ్బులు రావు, అన్నీ ఆగిపోతాయి.
సో ఒక వెరీ సూపర్ఫిషియల్ లెవెల్లో వీళ్ళు ఉన్న తర్వాత ఒకేసారి డౌన్ఫాల్ అనేది ఖచ్చితంగా చూస్తారండి. అది చూడకుండా ఉండడానికి నరదృష్టి ప్రభావం నుంచి బయటికి రావడానికి పరిహారములు తప్పకుండా ఆచరించాలి. వీళ్ళకి జనరల్గానే దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతినిత్యము దేవతార్చన చేసే అలవాట్లు కూడా వీళ్ళకు ఉంటాయి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. సో అలవాటు ఉంటే కనుక మహాలక్ష్మి ఆరాధన ప్రతినిత్యము చేయండి మీకు అలవాటు ఉంటే. ఒకవేళ లేదు మాకు ఆ నరదృష్టి ప్రభావం వెంటనే శీఘ్రంగా తక్షణమే పోవాలనుకుంటే అప్రోచ్ అవ్వండి. సో ఏ హోమము చేయాలో మీ యొక్క అంతర్గత జాతకం చూసిన తర్వాత ఏ ప్లానెటరీ కాంబినేషన్స్ మీ మీద ప్రభావం చూపిస్తున్నాయి, ఏ వీక్ మూమెంట్లో మీరున్నారు, ఏ ప్లానెట్ యొక్క కంట్రోల్లో మీరున్నారో చూసిన తర్వాత ఏ పరిహారం ఆచరించాలో తెలుస్తుంది. అది పర్ఫెక్ట్ టైంలో ఆచరించిన తర్వాత ఒక్క మంత్రం ఇస్తాను. ఆ మంత్రాన్ని 27 రోజుల పాటు బ్రహ్మ ముహూర్తంలో లేచి జపం చేయండి. తక్షణమే 27 రోజులు అయ్యే లోపులోనే ఆ నరదృష్టి ప్రభావం తగ్గిపోతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, కుటుంబపరమైనటువంటి కలహాలు తగ్గిపోతాయి. ఆడవాళ్ళకి సంబంధించిన ఏదైతే మీరు ఇబ్బందిలో ఉంటారో ఆ ఇబ్బంది నుంచి కూడా బయటపడిపోతారు.
వీళ్ళకి జనరల్గా అంటే నరదృష్టి ప్రభావం ఉండేటువంటి వాళ్ళకి ఏ రోజు శుభసూచకంగా ఉండే అవకాశం ఉంటుంది ఏదైనా రెమెడీ కోసం?
ముఖ్యంగా శుక్రవారం అండి. వీళ్ళు జనరల్గానే లక్ష్మీ ప్రియులు, లక్ష్మీ తత్వం కూడా వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ మాటలు పాజిటివ్గా ఉంటాయి, వీళ్ళ చేష్టలు, వీళ్ళ బిహేవియర్ అంతా లక్ష్మీ తత్వానికి చాలా దగ్గరగా ఉంటాయండి. లక్ష్మీదేవిని వీళ్ళు ఆరాధన చేస్తే వెంటనే సిద్ధిస్తాయి. అందుకే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కమలాత్మికాదేవి ఆరాధన చేస్తే, కమలాత్మిక హోమం చేస్తే రాజయోగం పడుతుంది. ఈ నరదృష్టి ప్రభావము, ఈ దుష్ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయండి.
ఏవే సార్, thank you అండి. Thank you so much అమ్మగారు.
Thank you అండి.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది.
కర్మ, షోడశ కర్మ.
కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు. సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుంది అనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్ట్రన్ కల్చర్లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించవచ్చు. సో ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ వేదిక ఆస్ట్రాలజీ కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.